మాది రామనరసయ్య నగర్, కొణిజర్ల మండలం, రామనరసయ్య నగర్, ఖమ్మం జిల్లా. ఖమ్మం జిల్లా నుంచి నిరుద్యోగ కళాకారుల ఐక్యత రవీంద్ర భారతిలో జరిగే గద్దరు బిడ్డ వెన్నెలకి చైర్మన్ ఇవ్వటంతో ఈ కళాకారులు అంతా కూడా రవీంద్ర భారతిలో అక్కని సన్మానం చేసి, అక్కతో మాట్లాడి, అక్కతో కలిసిమెలిసి ఆటపాటతో స్టార్ట్ చేసి మేము ఈ రవీంద్ర భారతికి వచ్చినాం. అట్టాగే నిరుద్యోగ కళాకారుల మీద దంతాల నారాయణ రామనరసయ్య నగరు నా సొంతంగా రాసుకున్న పాట, ఆ పాట పాడి మీకు వినిపిస్తా. సాంస్కృతి రంగంలో కళాభివృద్ధి కొరకు తెలంగాణ సమితి పోరు సాగిస్తుంది. సాంస్కృతి రంగంలో కళాభివృద్ధి కొరకు తెలంగాణ సమితి పోరు సాగిస్తుంది. పేద కళాకారులం ప్రజలకు వేకు చుక్కలం, పేద కళాకారులం ప్రజలకు వేకు చుక్కలం. ప్రజా సమస్యలు మీద పోరు చెయ్య కదిలినాము సాంస్కృతి రంగంలో కళాభివృద్ధి కొరకు. పల్లెల్ల పేదోళ్ళ బాధలన్నీ తెలుసుకొని పాటై ఆటగా ఆడి పాడమంటుంది. పేదోళ్ళ కంటి పాపలం ప్రజలకు వేకు చుక్కలం, పేదోళ్ళ కంటి పాపలం ప్రజలకు వేకు చుక్కలం. ప్రజా సమస్యలు పైన పోరు చెయ్య కదిలినాము సంస్కృతి రంగంలో కళాభివృద్ధి కొరకు. పొడిచేటి పొద్దోలే యుద్ధ బేరి మోగిస్తాం, పొడిచేటి పొద్దోలే యుద్ధ బేరి మోగిస్తాం. ప్రజల గుండెల్లో గూడు కట్టుకుంటాము. పేదోళ్ళ కన్న బిడ్డలం ప్రజలకు వేకు చుక్కలం, పేదోళ్ళ కన్న బిడ్డలం ప్రజలకు వేకు చుక్కలం. ప్రజా సమస్యలు పైన పోరు చెయ్య కదిలినాము సంస్కృతి రంగంలో కళాభివృద్ధి కొరకు. అడవిల కోయిలమ్మాటలాడితే అందం, పల్లెల్ల పేదోళ్ళు పాట పాడితే అందం, అక్కలు అన్నలు ఆటలాడితే అందం, తెలంగాణ పోరు బాట సాగితేనే అందం. పేదోళ్ళ కంటి పాపలం ప్రజలకు వేకు చుక్కలం, పేదోళ్ళ కంటి పాపలం ప్రజలకు వేకు చుక్కలం. ప్రజల సమస్యలు పైన పోరు చెయ్య కదిలినాము సాంస్కృతి రంగంలో కళాభివృద్ధి కొరకు.
నిరుద్యోగ కళాకారుల బాధలో రాసుకొని పాటగా ఆటగా ఆడి పాడుతున్నాము. గంజి గతికి లేని పేదవాళ్ళము అంతా పల్లెల్లో ఆటలతో ఆడి పాడుతున్నాము. పేదోళ్ళ కన్న బిడ్డలం ప్రజలకు వేకు చుక్కలం, పేదోళ్ళ కన్న పిల్లలం ప్రజలకు వేకు చుక్కలం. ప్రజల సమస్యలు పైన పోరు చెయ్య కదిలినాము. సాంస్కృతి రంగంలో కళాభివృద్ధి కొరకు ఆ ఓ ఓ ఆ ఓ.